హాయ్ హలో, నేను మీ సుజాత. ఇవాళ అయితే పూజ గది అంతా క్లీన్ చేస్తున్నాను. ఎండలు బాగా ఉన్నాయండి, జాగ్రత్తగా ఉండండి. బయటకు వెళ్తే చక్కగా కేర్ అనేది తీసుకోండి. వాటర్ బాటిల్ దగ్గర పెట్టుకోండి. మొహమాటం పడితే ఆరోగ్యం పోయిన తర్వాత రమ్మన్నా రాదు కదా. జాగ్రత్తగా ఉండండి. పూజ గది అంతా అయితే శుభ్రం చేసేసుకుంటున్నాను. నిన్నటి పూలు ఉంటాయి కదా, అవి తీసేసి అక్షంతలు అవి వేస్తాం కదా, అవి కూడా అయితే తీసేసుకుంటాను. ఇంకా ప్రొద్దుట ఇవాళ అయితే మార్నింగ్ నుంచి కొంచెం బిజీ బిజీగా చేశాను. పూజ అది మంగళవారం అన్నమాట. ఇది మంచిగా అయితే అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఎప్పుడు ఇలాగా చేసుకుంటాను. నేనైతే చీపురు పెట్టిన దేవుడి గదిలో ఓన్లీ ఇలాగా ఇది ఉంటుంది, దాన్ని పెట్టుకుంటా. మీరు కూడా ఇలా చీపురు పెట్టకుండా ఏదన్నా గుడ్డతో ట్రై చేయండి. ఈ తీసిన పువ్వులు అనేది వంగ మొక్కల మధ్యలో ఇచ్చి ఆ వాటర్ కూడా మొక్కల మధ్యలో వేస్తా. ఎందుకంటే ఆ మొక్కల్లోకి పెద్దగా వెళ్ళము, తొక్కడం అనేది తక్కువ ఉంటుంది కాబట్టి అలా ప్రతిరోజు ఒక్కొక్క మొక్కకి ఇస్తాను. ఈ కింద మొక్కలు కాబట్టి మొన్నే నీళ్లు పెట్టా కదా, ఇంకో 4-5 రోజుల దాకా అటు వెళ్ళే పని ఉండదుగా, అందుకనైతే అటు ఇచ్చాను. మందార పూలు అయితే పూస్తున్నాయి బాగానే. ఇది పెద్ద మందార. ఈ ఉమ్మెత్త ఉన్నాయి చూసారా, ఉమ్మెత్త అయితే ఇవాళ ఓన్లీ 6 పువ్వులే పూసినాయి, అవి కోసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చుక్క మళ్ళీ పొయ్యి అయితే ఇంకా పచ్చి పచ్చిగానే ఉంది. రెండో పొయ్యి అయితే వేయలేదండి, వెయ్యాలి. అసలు బయటకు వెళ్తే ఒళ్ళు పని చేయట్లేదు, ఎండకి అస్సలు ఎక్స్పోజ్ అవ్వనివ్వట్లేదు. ఒళ్ళు అయ్యింది అంటే తేడా వచ్చేస్తుంది, అందుకని చెప్పేసి ఆగాను. ఇదైతే మా హబ్బీ లేచారనమాట, కాఫీ ఇమ్మన్నారు. 6:30 అయిపోయింది. నైట్ చాలా లేట్ వచ్చారనమాట. అవడానికి గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా వర్కులు ఎక్కువ ఉంటాయి ఆయనకి, ఏదో ఒకటి పెట్టుకుంటారు, లేనిపోయిన తలనొప్పి అవన్నీనేమో మీదకు వస్తాయి అన్నమాట. ఓపిక లేనప్పుడు మీదకు వస్తాయి చూసారో, అప్పుడు ఇబ్బంది పడతాం ఎవరివైనా. రాత్రిపూట అంట్లు తోమేసి ఆయన 2:30కు వచ్చారు కదా, ఇంకా భోజనం అది చేయలేదు, అంట్లు ఏమి లేవు. ఇవన్నీ తోమిన అంట్లు రాత్రి సదురుకుంటున్నాను. ఇవన్నీ పళ్ళాలు ఉంటాయి ఇక్కడ. ఇది మన గార్డెన్లో మొక్కలు రిపోర్ట్ చేసాం కదా, ఎలుకలు తినేస్తున్నాయి బయట ఉంటే. ఈ రాళ్ళు అయితే దాచి చాలా రోజులైంది, మొన్న మట్టిలో కలిసిపోతున్నాయని తీసి జాగ్రత్త చేసుకున్నా. ఇగో ఇలా దీని చుట్టూ అయితే మొక్క చుట్టూ రాళ్ళు అనేది ఇచ్చే చూడడానికి బాగుంటాయి కదా అని చెప్పేసి. ఈ రాళ్ళ ఆట, రాళ్ళతో కూడా ఆర్ట్ ఉంటుంది, అది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్పడానికి చూస్తాను మ్యాక్సిమం. మొక్కలు అయితే పక్కకు పెట్టేసుకున్నాను. బయట పెడితే ఎలుకలు అనేది తినేస్తున్నాయండి, బాగా ఎలుకలు ఉన్నాయి. ఇది రాత్రిపూట తీసి చక్కగా ఆరబెడతాను. ప్రొద్దుటే అయితే టేబుల్ మీద, డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటా.
ఇక్కడ టిఫిన్ ఏం లేదు, పెసరపప్పు నానబెడుతున్నాను. అట్లాగే కొంచెం కందిపప్పు ఉంటే నానబెడుతున్నాను అనమాట. ఏ డబ్బాలో ఏముందో వెతుక్కుంటున్నానని ఇలాగా ప్యాకింగ్లతో పాటే ఉంచేసుకుంటాను నేను. పెసరపప్పు కందిపప్పు రెండు నానబెట్టేశాను. ఒకసారి పంపులో నీళ్ళతో కడిగేసి రెండోసారి వచ్చేసి మినరల్ వాటర్ తోటి నానబెడతా. ఈ మొక్క చూసారా, చిన్న బాటిల్లో వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, జేడు బాగానే పనిచేస్తుంది. ఈ పాలు పొంగబెట్టేసా, అటు వెళ్ళి ఇటు వచ్చేలోపు పొంగిపోయినాయి. కాఫీ కలుపుకుంటున్నాను. అట్లాగే వచ్చేసేసరికి ఇంకోటి ఏంటంటే ముందు పప్పు అనేది నానబెట్టుకుంటా. ఎందుకు పప్పు నానితే మనకు తొందరగా ఉడుకుద్ది, ఆ నానిన పప్పు టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకని కందిపప్పు నానబెట్టుకుంటా. మామూలుగా అయితే ఇడ్లీ వేస్తాను, ఇవాళ తిరిగి తిరిగి వచ్చారు కదా నైట్, అందుకని చెప్పేసి అయితే పెసరపప్పు నానబెట్టాను. దానికి ఉల్లిపాయ కావాలి కదా, అలాగే పప్పు కూరకు కూడా ఉల్లిపాయ కావాలి కదా. అలాగా మా హబీకి వచ్చేసి కూరగాయలు పెద్ద పెద్దగా ఉండాలి. పెద్ద దోసకాయ తెచ్చారు, అది మన దోసకాయ పచ్చడి చేసా కదా ఒకరోజు, ఇంకా మిగిలింది ఉందన్నమాట. అందుకని ఆ ఉన్నదాన్ని ఇవాళ పప్పులో అయితే వేసేసుకుంటున్నాను. అవి దోశల్లోకి పెసరట్లోకి ఉల్లిపాయ కోసుకున్నా. ఇదిగోండి చూసారా, ఉన్న ఇద్దరికే ఒక్కొక్క కాయ అర కేజీ కాయ తెస్తే ఏం చేస్తాను చెప్పండి. టమాటా ఉంటాయి, రెండు కాయలే పావు కేజీ తూగుతాయి, అట్లా తెస్తారు అదనమాట. అయితే దోసకాయ కోసేసుకుంటున్నాను. ఈ రోజుల్లో పప్పు దోసకాయ, ఉట్టి దోసకాయ పులుసు ఇట్లాంటివి బాగుంటాయి కదా, మీరు కూడా తింటారు అలాగా? మేమైతే చాలా ఇష్టంగా తింటాము. ఈ రోజులు వచ్చేసరికి పుల్ల పుల్లగా అలా పులుసు కూరలు అవే బాగా నోటికి ఎక్కుతాయి, ఫ్రైలు ఏమీ తినబుద్ధి కాదు కూడా. అందులో నేనేమో పెద్ద ఫుడీ కాదేమో, మిగతా విషయాల్లో ఇలాగ వెజ్ ఐటమ్స్ maximum కడుపు నిండా నలుగురు ఉన్నారు అంటే ఇంకొక ముద్ద ఎక్కువ తింటాను, ఒక్కదాన్నే ఉంటే ఏం తింటాను చెప్పండి. కుక్కర్ పెట్టేశాను, అవన్నీ వేసేసి రైసును పప్పు కూడా ఒక దాంట్లోనే పెట్టేస్తాను. ఆల్రెడీ నానబెట్టాం కదా పప్పు, దాంతో ఆ రైస్తో పాటు ఉడికిపోతుంది. ఇప్పుడైతే ఈ కడిగిన బియ్యం కడిగిన నీళ్ళు కాకరపాదుకి ఇచ్చేస్తున్నాను, ఆ చెత్త అంతా. ఇక్కడ చూడండి, అదిగో రాత్రే సదిరి పడుకున్నాను, పొద్దుటేకి మొత్తం గిలికేసి.
రాత్రిపూట చేస్తాను, ప్రొద్దుటేకి ఇదంతా మళ్ళీ మొదలుకొచ్చి అన్నీ చేసేస్తాను. నిన్న పెట్టాను కదా, ఇప్పుడు ఇందా చూపించాను. అవి ఇంకా బయట కూల్ డ్రింక్ బాటిల్లో పెట్టాను, అవి కూడా అయితే తినేసేసినాయి. అవన్నీ తీసి సరి చేసి పెట్టి వచ్చా. రాత్రికి అయితే వీటి పైన ఎక్కడన్నా పెట్టుకోవాలి, లేదంటే మళ్ళీ తినేస్తాయి. ఈయన కాఫీ స్ట్రాంగ్గా తాగుతారు, అందుకని కొంచెం కాఫీ పొడి ఎక్కువ వేస్తాను. ఇక్కడైతే నేను ప్రెషర్ తాగుతున్నాను. మామూలుగా ఇంగ్లీష్ మందులకి వాడినా ఈ హెర్బా లైఫ్ కూడా వాడితే బాగుంటుంది అన్నారు స్కిన్కి, అందుకని చెప్పేసి హెర్బా లైఫ్ కూడా తాగుతున్నాను. ప్రొద్దుటే 3 టైమ్స్ అప్రెషర్ తాగాలంట. మొన్న ఒక 5 డేస్ నుంచి అయితే మొదలుపెట్టాను. ఇది మొదలుపెట్టిన తర్వాత అయితే అక్కడ మామూలుగా ఇంగ్లీష్ మందులు పనిచేసినాయా అనేది వివరం తెలియదు, కానీ ఆకలి అయితే వేస్తుంది. ఇక్కడ ఇదిగోండి పెసరపప్పు మిక్సీ పట్టేశాను. దీంట్లో అయితే నేను జీలకర్ర, కొంచెం ఉప్పు, అల్లం, పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ, కరివేపాకు ఒక 4-5 రెబ్బలు అయితే మిక్సీలో వేసేసుకుని తిప్పుకుంటా. మనం విడిగా అనుకోండి తీసేసి పక్కన పడేస్తాం కదా, ఇలాగా మిక్సీ పట్టేసుకుంటే కంపల్సరీ మన పొట్టలోకి అనేది వెళ్ళిపోతుంది. అందుకని మనకు ఆరోగ్యం కాబట్టి నేను maximum కరివేపాకుని మిక్సీ పట్టేసుకుంటాను. నెయ్యి ఉండి చక్కగా పెసరట్టు మీద నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఉప్మా పెసరట్టు కూడా చేస్తాను, బట్ ఏంటంటే డాక్టర్ ఉప్మా రవ్వ వాడొద్దన్నారని చెప్పేసి తేలేదు కదా పాపం, అందుకే మా హబ్బీ కూడా తేలేదు. అదే ఉప్మా రవ్వ ఉంటే కనుక ఉప్మా పెసరట్టు చేస్తాను నెయ్యి వేసి, తిండి చాలా ఇష్టం. ఇప్పుడు మనం చేసేది నచ్చకపోతే ఎవరు తినరు, ఏదో వంక పెట్టాలని అలా పెడతా ఉంటారు అంతే. ఫస్ట్ది వచ్చేసి మా మామగారు అంటే కాకి పెడతారనమాట. మస్ట్ అండ్ should ఏది వండినా పొద్దుటే టిఫిన్ అనేది కాకి పెడతాం. ఒకవేళ టిఫిన్ లేదు ఆ రోజు అనుకుంటే రైస్ పెడతా కదా ఈయనకి బాక్స్లో రైస్ అయినా పెడతా. అది కూడా మర్చిపోయాను అంటే మధ్యాహ్నం నేను తినే ముందు ఒక ముద్ద పెట్టేసి వస్తా. మామగారు ఉన్నప్పుడైతే 7:00కల్లా రైస్ టిఫిన్ టిఫిన్ అనేవారు, ఆకలేస్తుంది అనేవారు. అది కూడా 7:00కల్లా వచ్చేస్తుంది. వచ్చేసి కావు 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 అంటూ ఉంటుంది, దాంతో పెట్టేస్తాం.
అడుగుది కొంచెం ఎక్కువ మందం వచ్చింది, అది పెట్టండి. ఇంకోటైనా.
నైట్ నిద్రలేని దాని మీద పెసరట్టు అనగానే మొహం బ్రైట్ అయిపోయింది అంతే. ఆయన అయితే తినేసి వెళ్ళిపోయారు. నేనైతే ఇలాగా చక్కగా మామిడి చెట్టు కింద కూర్చున్నానండి తిందామని చెప్పేసి. ఎప్పుడు టేబుల్ మీద కూర్చునే వాళ్ళం, ఏది ఎక్కడ పట్టుకోవాలి ఎలాగా అనేది కూడా మర్చిపోయాం కదా. ఒకసారి ఇలా చెట్టు కింద కూర్చుని తిందామని ఎప్పుడు చెట్టు కింద పీట వేసుకుని కూర్చుంటా, ఇవాళ పీట కాదులే అని చాపేసుకున్నా. ఆ మొక్క అన్నా పెట్టలేదు, పైనుంచి మామిడాకు వచ్చి పడింది. మామిడి ఆకే పడిందా, మామిడి పువ్వే పడిందా, అసలు భలే ఎక్స్పీరియన్స్లే ఇది మాత్రం. ఎందుకు వీడియో తీసానంటే అట్లీస్ట్ ఈ వీడియో పెట్టుకోవాలి అన్న ఇదిలో అన్న కొంచెం అంత తింటాను అని చెప్పేసి అయితే ట్రై చేశాను. ఎలా ఉందనేది కమెంట్ చేయండి.
నేను వాటర్ ఎక్కువ తాగుతాను, అందుకే పెద్ద పెద్ద గ్లాసులు పెద్ద పెద్ద లోటాలు పెట్టుకుంటా. మీ ముందు లోటా పెట్టుకుంటే బాగోదని గ్లాస్ పెట్టుకున్నాను. చక్కగా నా వెనక నెత్తి మీద ట్యాంగిల్ హాట్, చుట్టూ మా ఆసుపత్రి, మరువం, ఇటు పక్కన క్రాటన్స్లు, భలే ఉంది కదా environment. నాకు ఇట్లా గ్రీనీగా ఇలా ఇష్టం, ఇలా ఇష్టమనే మొత్తం ఒళ్ళంతా పాడు చేసుకున్నాను అనుకోండి, అది వేరే విషయం. ఇంకా సేపు అయితే ఇక్కడ వేడిగా ఉంటుంది, ప్రస్తుతం చాలా చల్లగా ఉంది వాతావరణం. బయటకైతే వెళ్ళాలి. ఇవాళ అయితే ఇక్కడ మురళీమోహన్ చారిటబుల్ ట్రస్ట్ అని ఓపెన్ చేస్తున్నారు. దానికి సెరమోనీ నైట్ అయిపోయింది. మార్నింగ్ అనేది కొంచెం వాళ్ళు భోజనాలు అది అంతా ఏర్పాటు చేశారనమాట. అక్కడికి వెళ్ళాలి. అందుకని అయితే కూర్చుని ఆరామ్సే తింటున్నాను. ఒక దోశ నాకు నా బొజ్జంతా నేనంతా చూసుకోవాలి కదా, ఒక దోశ తింటే బొజ్జకి ఎక్కువ తక్కువ అన్నట్టు అలాంటిది రెండు వేసుకొచ్చాను. ఒకటి తినేసరికి ఏం తినాను ఏంటి అనేది అర్థం కావట్లేదు నాకు. పునుకులైనా తింటాను కానీ పెసరట్లు ఎందుకో గ్యాస్ వచ్చేస్తుందండి బాగా. అసలు ఒక్కటి తిన్నా బొజ్జ ఏదో 6 నెలలకు బొజ్జలాగా ఉబ్బుతుంది అనమాట. అదే అందులో ఏం చేశానంటే ఉసిరికాయ పచ్చడి కూర్చుంటే దాంట్లో పాలు పోసా. ఎప్పుడు రొటీన్గా తింటే ఏం బాగుంటుంది అని. ఇదేనండి ఇవాళ వీడియో. అయితే నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కంటెంట్ ఉంది అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ ఇలాంటి విలేజ్ vlogsతో నాకు నచ్చిన మంచి మంచి కంటెంట్స్తో అయితే మీ ముందుకు రావడానికి చూస్తాను. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.